నటుడు కోటా శ్రీనివాసరావుకు ఎన్ని ఆస్తులు ఉన్నా కూడా జీవించినంత కాలం కూడా మనశ్శాంతి లేకుండా జీవించాడు. ఆయన యొక్క కుటుంబం గురించి విషాద స్టోరీ తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టాల్సిందే. కమేడియన్ కోటా శ్రీనివాసరావు గారి గురించి చాలా మందికి తెలియని విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి.
తెలుగు చిత్రసీమలో విలక్షణ పాత్రలతో ప్రేక్షకుల మనసులో స్థిరస్థాయిగా నిలిచిపోయిన ప్రముఖుడు ఇంకా నటుడు.
పద్మశ్రీ అవార్డు గ్రహీత కోటా శ్రీనివాసరావు గారు ఎనభై మూడు సంవత్సరాలకు తుది శ్వాస విడిచారు. ఆయన వృద్ధాప్యంతో పాటు గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. కోటా శ్రీనివాసరావు గురించి చాలా మందికి తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కోటా గారికి పంతొమ్మిది వందల అరవై ఆరులో రుక్మిణితో వివాహమైంది. వీరికి ఇద్దరు కూతుళ్లు, ఒక కొడుకు కూడా ఉన్నారు. అయితే రెండు వేల పది జూన్ ఇరవై ఒకటవ తేదీన జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో కుమారుడు కోటా ప్రసాద్ ప్రాణాలు కోల్పోయాడు. తనకు తలకొరివి పెట్టాల్సిన కొడుక్కి తానే అంత్యక్రియలు చేయాల్సి రావడంతో తల్లడిల్లిపోయారు కోటా శ్రీనివాసరావు. ఈ మధ్యకాలంలో కొంతమంది చేసిన ఇంటర్వ్యూలో ఆ బాధ నుంచి బయటపడ్డారా అని అడిగినప్పుడు ఇది మర్చిపోవడానికి జ్ఞాపకమా, జీవితం ఎలా మర్చిపోతాను అను నిట్టూర్పులు విడిచారు. కానీ ఆయన నటనలో బిజీగా ఉండడం వల్ల ఆ బాధను ఎంతో కొంత తగ్గించుకోగలిగాను అని చెప్పారు. కోటా గారికి పెళ్లైనప్పటి నుంచి ఒకటి రెండు కష్టాలు కాదు, జీవితం అంతా కష్టాలమయంలోనే ఉన్నారు. నిజ జీవితంలో కష్టాలకు కొదవలేదని కోటా ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. నా భార్యకు డెలివరీ అయినప్పుడు ఒక విషాదం జరిగింది. ఆమె తల్లి చనిపోయారు. అప్పుడు నా భార్యకు చిన్నగా షాక్ లాంటిది వచ్చింది. దీన్ని నేను గమనించలేకపోయాను అని ఆయన చెప్పారు. అయితే తర్వాత రాను రాను తను సైకియాట్రిక్ పేషెంట్ గా మారిపోయింది. ముప్పై ఏళ్ల పాటు నేనెవరో కూడా గుర్తుపట్టలేదు నా భార్య. తాను కొట్టినా తిట్టినా కూడా భరించానని కోటా గారు తాజాగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఎందుకంటే తను నా భార్య అని కోటా గారు చాలా ఎమోషనల్ గా ఫీల్ అయ్యారు. ఈ విషయం నాకు క్లోజ్ గా ఉన్న వారికి తప్ప మరి ఎవరికీ తెలియదని కూడా ఆయన తెలిపారు. పిల్లల విషయానికి వస్తే రెండవ కూతురు ఎంకామ్ చదివింది. ఎప్పుడూ రిక్షా ఎక్కలేదు అని విజయవాడలో బంధువులతో కలిసి రిక్షా ఎక్కింది ఆ అమ్మాయి. ఎదురుగా బ్రేకులు ఫెయిల్ అయిన లారీ వచ్చి ఆ రిక్షాను గుద్దింది. ఆ ప్రమాదంలో కొందరు చనిపోగా కోట శ్రీనివాసరావు కూతురు మాత్రం కాలు కోల్పోయి ప్రాణాలతో బయటపడింది. కోట ఎవరి దగ్గర అయితే బ్యాంకులో గుమస్తాగా పనిచేశారో ఆయనే తనకు వియ్యంకుడయ్యాడు. కూతురు జీవితం బాగుపడుతుందని సంతోషించేలేపో తన కుమారుడు చనిపోయాడు. భగవంతుడు తనకి ఎంత పేరిచ్చాడో అన్ని కష్టాలు కూడా ఇచ్చారని చాలా సార్లు ఆయన బాధపడ్డారు. ఇవన్నీ గుర్తు చేసుకొని అప్పుడప్పుడు ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటారంట ఆయన. చూశారు కదండి, మనల్ని ఎప్పుడు సరదాగా నవ్వించే కోటా శ్రీనివాసరావు నిజ జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డారో ఈ వీడియో చూశాక మీకు అర్థమవుతుంది కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో ఆయన చనిపోయినా కూడా తన ఆత్మకు మనశ్శాంతి చేకూరాలని మనందరం దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోపై కామెంట్ రాయండి. Thank you for watching.